అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి జిల్లా జీ మాడుగుల మండలంలో ఉన్నటువంటి కేజీబీ పాఠశాలలో నివ్వెరపోయేటువంటి ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమిటంటే, విద్యార్థులకు జుట్టు కత్తిరించడమే. అంటే జుట్టు కత్తిరించడము ఎందుకు మంచి సంఘటన కాదు అంటున్నామంటే, విద్యార్థులు మానవులు కాబట్టి మానవుల హక్కుల ఉల్లంఘన జరిగినట్టు అవుతుంది. అంటే ఒక మాట చెప్పాలంటే, కేజీబీ పాఠశాలలో ఉన్నటువంటి ఆ పాఠశాల యొక్క ప్రిన్సిపల్ గారు ఎందుకు ఇలా చేశారంటే, విద్యార్థులు ఆలస్యంగా వచ్చారు, అందుకే నేను అసెంబ్లీ కూడా రానియకుండా బయట నిలబెట్టాను. అంతేకాకుండా ఆ జుట్లు అనేటువంటివి ఇరబోసుకొని ఉండడం వల్ల వాటిని కట్ చేశాను, కట్ చేయించాను చెప్తున్నారు. మరి మీరు కూడా మీ జుట్టు ఇరబోసుకొని మీరు అలాగే ఉన్నారు కదా, మీ జుట్టు ఎవరు కత్తిరించాలి? అంటే ఎందుకు ఆలస్యంగా వచ్చారంటే ఏమంటున్నారు మళ్ళీ మీరు? దానికి కారణము రోజులాగే వస్తున్నారు, అందుకే ఇలా చేసినట్లయితే డిసిప్లిన్ వస్తుంది, అంటే క్రమశిక్షణ వస్తుంది అనేటువంటి ఉద్దేశం చేత చేశా అంటున్నారు. దానికి తోడు మళ్ళీ ఒక విలేకరుల ప్రశ్న ఏం చెప్తారంటే, మీరు వారు పాఠశాలలో ఉన్నటువంటి పాఠ్యాంశాలపైన శ్రద్ధ వహించకపోగా ఆ యొక్క జుట్టు పెంచుకోవడం పైన అనగా బ్యూటీ పైన శ్రద్ధ వహిస్తున్నారు అనేటువంటి ఒక నెపం చెప్తున్నారు. అంటే కాన్సన్ట్రేషన్ అనేటువంటిది పిల్లలు పెరగాలంటే జుట్టు కత్తిరించాలా అనే విధంగా చెప్తున్నారు. అంటే ఒక సైకాలజిస్టుగా నాకు మాత్రం తెలియదు జుట్టు పెంచుకోవడానికి కాన్సన్ట్రేషన్కు మధ్య దృఢమైన సంబంధం ఉంది అనే విషయం తెలియదు మాకు. ఏదేమైనప్పటికీ కూడా ఒక ఆఫీసర్గా ఉండి, ఒక ప్రిన్సిపల్గా ఉండి విద్యార్థుల యొక్క జుట్టు కత్తిరింప చేయడం సమంజసం కాదు. అంతేకాకుండా కేజీబీ పాఠశాల యొక్క ఉద్దేశాలు కానీ బాధ్యతలు కానీ తెలుసుకోకుండా, అదేవిధంగా మీరు పాఠశాలలో ఒక అధ్యాపకురాలిగా లేదా ప్రిన్సిపల్గా జాయిన్ అయినప్పుడు ఆ పిల్లల యొక్క వయసు ఏమిటి, వాళ్ళ కౌమారదశ కదా, వారి యొక్క వయసులో వచ్చేటువంటి మానసిక మార్పులు ఏమిటి, శారీరక మార్పులు ఏమిటి తెలుసుకోకుండా ఎలా వచ్చారు? అదేవిధంగా మానసిక మార్పులతో పాటు శారీరక మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి వారిలో బయటికి ఉత్సాహంగా ఉన్నా కూడా లోపల సంఘర్షణ ఉంటుందన్న విషయం తెలియదా మీకు? మరి మీ పైన ఎలాంటి చర్య తీసుకున్నప్పటికీ కూడా ఎవరు బాధపడరు. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మీ కుమార్తెను, మీ చెల్లి అలా ఆలస్యంగా లేచి స్నానం ఆచరించి టిఫిన్ తినడానికో స్కూల్ పోవడానికో ఆలస్యం చేస్తే మీరు అలా కత్తిరిస్తారా? విధంగా చెప్పాలంటే ఇది మానసిక అవమానమే, విద్యా హక్కుల ఉల్లంఘనే, మానవ హక్కుల ఉల్లంఘనే. కాబట్టి మీలాంటి వారిని అనగా ఇలాంటి ఆఫీసర్లను మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారిని సస్పెండ్ చేసినట్లయితే బాగుంటుంది. అలానే కాకుండా అవసరమైనట్లయితే వారికి ఉన్నటువంటి ప్రమోషన్లు కాదు కదా, డిమోషన్ ఇస్తే మంచిది. ప్రమోషన్గా డిమోషన్ ఇస్తే మంచిది అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి ఆఫీసర్ల పైన అనగా ఇలాంటి ప్రిన్సిపల్స్ పైన, కేర్టేకర్ల పైన, వార్డెన్లు కానీ ఇలాంటి వారు ఉన్నట్లయితే మాత్రం కేజీబీ పాఠశాల యొక్క ఉద్దేశం నెరవేరే అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళు ఈ యొక్క ప్రిన్సిపల్ చూసినట్లయితే ఈమె పాఠశాలల విధులు, నియమాలు, నిబంధనలు, ఒక హెడ్ మాస్టర్ యొక్క విధులు, నియమాలు, నిబంధనలు, కేజీబీ యొక్క నియమాలు, నిబంధనలు అనేటువంటి వాటిని స్కూల్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్లో తన యొక్క బిఎడ్ శిక్షణ టైంలో పూర్తిగా చదివినట్టు కానీ తెలుసుకున్నట్లు కానీ అనిపించలేదు. అలా పూర్తిగా చదువుకున్నట్లయితే ఆ స్కూల్ మేనేజ్మెంట్ పుస్తకం గురించి కానీ లేకపోయినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ గురించి తెలుసుకున్నట్లయితే ఈరోజు ఇలా చేసేది కాదు. కాబట్టి ఇలా చేయడం వల్ల ఇలాంటి వారిని మనం శిక్షించకపోతే, మనం వారిపై చర్య చేపట్టకపోతే ఇక భవిష్యత్తులో ఇలాంటి చర్యలే చేపడతా ఉంటారు, రిపీట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారిపైన ఖచ్చితంగా చర్య చేపట్టాల్సిందే. చర్య చేపట్టకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యాశాఖకు, విద్యాశాఖ అధికారులకు ప్రజలలో ఉన్నటువంటి ఒక నమ్మకం కోల్పోయే అవకాశం ఉంది. నమ్మకం కోల్పోయే అవకాశం అంటే కేజీబీ పాఠశాల యొక్క అధికారుల పట్ల, ప్రభుత్వం పట్ల, విద్యాశాఖ పట్ల ఒక మంచి నమ్మకం అనేది ఏర్పడాలంటే మాత్రం ఇలాంటి ఆఫీసర్ల పైన, ఇలాంటి ప్రిన్సిపల్స్ పైన తక్షణమే చర్య చేపట్టాలని ఒక మానసిక నిపుణుగా నేను కోరుతున్నాను. అలాంటి చర్య చేపట్టకపోతే మాత్రము మీరు ఇలాంటి సంఘ విద్రోహ సంఘటనలుగా భావించి వాటిని ప్రోత్సహించే వారిగా ప్రజలు గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాటిని మరీ మరీ జరగకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఇలాంటి వారిపైన చర్య చేపట్టక తప్పదు అని అనుకుంటున్నాను.